వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారము నేను తెరిచి ఉంచాను రాముడు వస్తాడని. వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారము నేను తెరిచి ఉంచాను రాముడు వస్తాడని. రామ అనంత ఆనందమే రాముని అంగణం, రామ ఆద్యంతం అద్భుతం రాముని అంగణం. వేయి కన్నులతోనే నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారాలు నేను తెరిచి ఉంచాను రాముని వస్తాడని. రాముని అంగణంతో నా ఇల్లు మందిరమవగా ఆ ఇల్లంతా దీపాల కాంతులే చూస్తున్నా. రాముని అంగణంతో నా మనసు మందిరమవగా నా మనసంతా నీ రూపంతో నింపేస్తూ నా జన్మలోని పాపాలన్నీ తొలగిపోతాయి రాముడి రాకతో. వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. రామ నీతో ప్రియమార కబుర్లు పంచుకుంటా, నీపై భక్తి కీర్తన గాన వినిపిస్తా. రామ రోజంతా నీ పాద సేవలో తరిస్తున్నా, నీ చిన్ని చిరునవ్వుకే మళ్ళీ జన్మిస్తాను. నా జీవితంలోని బాధలు తొలగిపోతాయి రాముడి రాకతో. వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారాలు నేను తెరిచి ఉంచాను రాముడు వస్తాడని. రామ నీ పాద స్పర్శకై వేచిన అహల్యను, రామ నీపై ప్రేమని పదార్థంగా మారుస్తాను. మధుర మధురమైన నైవేద్యాలే వడ్డిస్తాను. వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారాలు నేను తెరిచి ఉంచాను రాముడు వస్తాడని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వేయి కన్నులతో నేడు వేచి ఉన్నాను రాముడు వస్తాడని. నా హృదయ ద్వారము తెరిచి ఉంచాను రాముడు వస్తాడని.